వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము wakeupword కొరకై ఈ ఉదయకాల సమయంలో సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో నన్ను అనే మాట జ్ఞానము మాట్లాడుతున్నట్లుగా ఈ మాట మనకు కనబడుతుంది. అందుకనే ఈ సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయాన్ని కాల్ ఆఫ్ విజ్డమ్ అన్నారు, జ్ఞానము యొక్క పిలుపు. నిజంగానే ఈ లోకంలో ప్రతి వ్యక్తికి జ్ఞానము యొక్క పిలుపు అవసరం. మానవుడు నశించిపోవటానికి కారణం అజ్ఞానమే. మానవుడు దారి తప్పిపోవటానికి కారణం అజ్ఞానమే. అంత మాత్రమే కాదు, మానవుడు ఏది జ్ఞానము అనుకుంటున్నాడో దానివల్లనే ఈ దినాన నష్టపోతున్నాడు. జ్ఞానముతో ఏదైతే మానవుడు కనిపెడుతున్నాడో చివరికి అదే తన నష్టానికి దారితీస్తుంది. యెషయా గ్రంథం ఐదు పదమూడులో నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపెట్టబడిపోవచ్చున్నారు అని ప్రభు ఎంతో దుఃఖపడుతూ చెప్తున్నాడు. అంతేకాదు, యోబు గ్రంథం ముప్పై ఆరు పన్నెండు జ్ఞానము లేక వారు చనిపోయెదరు అనే మాట కూడా మనం చూడవచ్చు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో జ్ఞానం అనేది చాలా అవసరం. ఇంకా చెప్పాలి అంటే ఈ జ్ఞానంలో దాగి ఉన్నది ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారే. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవని వ్రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఈ జ్ఞానము, ఈ సంపదలు ఎవరో కాదు, ప్రభుని యేసుక్రీస్తు వారే. ఈ జ్ఞానాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితం కట్టబడుతుంది. ఈ సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం అంతా మనం చూసినట్లయితే ఈ లోకంలో జీవించే ప్రతి వ్యక్తికి అవసరమైన జ్ఞానము ఇక్కడ కనపడుతుంది. మొట్టమొదట ఒక వ్యక్తికి కావలసిన జ్ఞానం గురించి ఇక్కడ వ్రాయబడుతూ వచ్చింది. రెండవది ఒక విద్యార్థికి కావలసిన జ్ఞానం గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. మూడవది ఒక కుటుంబానికి కావలసిన జ్ఞానము రాయబడుతూ వచ్చింది. నాలుగవది ఒక ఉద్యోగికి కావలసిన జ్ఞానము గురించి రాయబడుతూ వచ్చింది. ఐదవదిగా ఒక రాజుకు కావలసిన జ్ఞానము గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ఆరవదిగా చూసినట్లయితే ఒక కుమారునికి కావలసిన జ్ఞానం గురించి రాయబడుతూ వచ్చింది. ఏడవదిగా తల్లిదండ్రులకు కావలసిన జ్ఞానము గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అనగా లోకంలో ఎవరికి ఎలాంటి జ్ఞానం అవసరమో అదంతా కూడా ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎందుకు జ్ఞానము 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 అని ఈ మాట ఉదయాన్నే దేవుడు ఘోషిస్తున్నాడు, ప్రకటిస్తున్నాడు అంటే ఈ దినాన నీ కుటుంబంలో ఉన్న ఈ నష్టానికి, ఈ పరిస్థితికి కారణం జ్ఞానము లేకపోవటమే. జ్ఞానము లేక అలా మాట్లాడావు, జ్ఞానము లేకే అక్కడికి వెళ్ళిపోయావు, జ్ఞానము లేకే నువ్వు అలా ప్రవర్తించావు. ఒకవేళ అదే జ్ఞానం ఉంటే నువ్వు ఎంత నమ్మకంగా ఉండేదానివి, ఎంత యథార్థంగా ఉండేవాడివి. అదే జ్ఞానం ఉన్నట్లయితే నువ్వు నష్టపోయేవాడు కాదు. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, what happens is not as important as how you react to what happens. ఏం జరిగింది అనేది ముఖ్యం కాదు, కానీ జరిగిన దానికి నువ్వు ఎలా ప్రతిస్పందించావు అనేది ప్రాముఖ్యమైనది. ఇది నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఈ జ్ఞానమై ఉన్న యేసు ప్రభు నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టాలనుకుంటున్నాడు, నీ గాయాల్ని కట్టాలనుకుంటున్నాడు. కుటుంబంగా గాయపడ్డావా, ఆత్మీయంగా గాయపడ్డావా, ఉద్యోగపరంగా గాయపడ్డావా, యవనస్తులారా చదువు విషయంలో గాయపడుతూ వచ్చారా, నీ గాయాలన్నీ కూడా ఆయన జ్ఞానం అనే మందుతో ఈ ఉదయకాలం కట్టాలనే ప్రభు ఆశపడుతున్నాడు. ఆ వాక్యమయ్యున్న జ్ఞానము ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయనలో సమస్త జ్ఞానము నీకుంది. ఈ లోకంలో పుస్తకాలు ఎన్నున్నప్పటికీ కూడా, ఎంతో జ్ఞానం ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క జ్ఞానానికి ముందు ఎందుకు పనికిరాదు. ఆర్కిమెడిస్ అనే గొప్ప జ్ఞానవంతుడైన శాస్త్రవేత్త గురించి కొంతమంది మాట్లాడుతూ ఆయన అడిగినప్పుడు, నువ్వెంత జ్ఞానవంతుడవు కదా, ఇంత జ్ఞానం నీకు ఎక్కడి నుంచి వచ్చింది అన్నప్పుడు ఆర్కిమెడిస్ గారు చెప్పిన గొప్ప మాట ఏంటంటే, దేవుని జ్ఞానం అనే సముద్రం ఒడ్డున ఒక ఇసుక రేణువుని నేను ఏరుకున్నాను అంటున్నాడు. ఎంత గొప్ప మాట! దేవుని జ్ఞానమనే సముద్ర తీరములో ఒక్క ఇసుక రేణువే నేను సంపాదించుకున్నాను, కానీ ఇంకెంతో జ్ఞానం ఉంది అంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ జ్ఞానాన్ని దేవుడు నీకు కొరత లేకుండా ఇస్తాడు, మితి లేకుండా ఇస్తాడు, మిక్కటంగా ఇస్తాడు. ఈ జ్ఞానం కొరకు నువ్వు చేయవలసిందల్లా ఆశతో ప్రార్థనే. ఉదయకాలం నీ కుటుంబాన్ని కట్టటానికి, కోల్పోయిన నీ ఉద్యోగం తిరిగి ప్రభువు ఇవ్వటానికి, నష్టపోయిన నీ జీవితాన్ని మరలా బాగు చేయటానికి, ఓడిపోయిన నీ జీవితాన్ని మరలా గెలిపించటానికి ఈ జ్ఞానం అవసరము. ఈ జ్ఞానము ప్రభువైన యేసు క్రీస్తు వారుగా మనం చూస్తూ ఉంటే ఆయన ఎలాంటి జ్ఞానమై ఉన్నాడు అని మనం దేవుని వాక్యంలో నుంచి చూస్తే, మొట్టమొదటిగా ఆయన ఎలాంటి జ్ఞానం ఇస్తాడు, ఎలాంటి జ్ఞాని అయి ఉన్నాడంటే రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తే అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి అంటున్నాడు. మొట్టమొదటిగా మన దేవుడు అద్వితీయ జ్ఞాని. ఆయన ఇచ్చే జ్ఞానం అద్వితీయ జ్ఞానం. అంటే ప్రియులారా, ఇక దీనికి మించిన జ్ఞానం అనేది ఇంకొకటి లేదు. ఈ జ్ఞానానికి సమమైంది ఇంకొకటి లేదు. ఈ దినాన నువ్వు ఎలాంటి వ్యక్తిగా ఉంటున్నా ఈ జ్ఞానం నీకు అవసరం. దేవుడు నీకు అద్వితీయ జ్ఞానాన్ని ఇస్తాడు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయము రెండవ వచనములో యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. రెండవది దేవుడిచ్చే జ్ఞానము అది ఆత్మీయ జ్ఞానము. ఆత్మ జ్ఞానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఈ శరీర సంబంధమైన జ్ఞానము అది కొంతమట్టుకే ప్రయోజనకరమైంది, కానీ దేవుడిచ్చే ఈ ఆత్మీయ జ్ఞానం నీ జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనదిగా ఉంటుంది. ఇది రెండవదిగా మనం చూస్తున్నాం. మూడవదిగా చూసినట్లయితే సామెతల గ్రంథం పన్నెండు పద్దెనిమిదిలో చివరి మాట, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. మూడవది ఆరోగ్యకరమైన జ్ఞానము దేవుడిచ్చేవాడుగున్నాడు. ఆయన జ్ఞానమై ఉంటే ఆయనలో ఉంటున్న మూడవ జ్ఞానమే ఆరోగ్యకరమైన జ్ఞానం. ఈ లోకంలో ఈ దినాన వచ్చే టెక్నాలజీ, ఈ జ్ఞానం అంతా కూడా మనిషికి అనారోగ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఎంతో ఆలోచించి ఆలోచించి దిగులు పడుతున్నాడు. ఈ దినాల్లో మానవుడు జ్ఞానంతో కనిపెట్టిన కొన్ని యాప్స్, కొన్ని గేమ్స్ ఈ దినాన్న పిల్లల యొక్క జీవితాలను పాడు చేస్తున్నాయి. ఎడిక్ట్స్ అయిపోతున్నారు. పిల్లల యొక్క మానసిక శక్తిని వారు కోల్పోయి పిచ్చి వాళ్ళైపోతున్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ లోకంలో ఉంటున్న ఎంతో గొప్ప ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే గొప్పది అనుకుంటున్నారు. కానీ దానికి మించి ఆది నుంచి భూమి పునాదులు వేయకముందు నుంచి ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటే గొప్పదైన ఆల్మైటీ ఇంటెలిజెన్స్ అనేది ఈ దినాల్లో ఎవరు కూడా కనుగోలేకపోతున్నారు. ఈ ముఖ్యమైన ఏఐ అనేది చాలా అవసరం. ఇదే ఆల్మైటీ ఇంటెలిజెన్స్. నీకు దేవుడిచ్చే జ్ఞానము అది ఎంత జ్ఞానం అంటే చెప్పటానికి వీల్లేదు. ఇది మూడవది, ఆరోగ్యకరమైన జ్ఞానము దేవుడిచ్చేవాడుగా ఉంటున్నాడు. నాలుగవదిగా చూస్తే కీర్తన యాభై ఒకటి ఆరులో నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు. నాలుగవది ఆంతర్యమైన జ్ఞానం, అంటే ఇది అంతరంగంలో ఉండే జ్ఞానం, ఎవరికి సాధ్యం కాని జ్ఞానం. యోసేపు ఆ కలభావం ఎలా చెప్తున్నాడో యోసేపుకే తెలిసింది, కానీ ఇతరులకు తెలియలేకపోయింది. మర్చిపోయిన కలను దానియేలు ఎలా వివరిస్తున్నాడో దానియేలుకి దేవునికే తెలిసింది, కానీ ఎవరికీ తెలియలేదు. ఆంతర్యమున దేవుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది నాలుగవది ఆంతర్య జ్ఞానంగా చూస్తున్నాము. ఐదవది చూసినట్లయితే రెండో దినవృత్తాంతములు తొమ్మిది ఆరులో నీ అధిక జ్ఞానమును గూర్చి అంటున్నాడు. ఐదవది అధిక జ్ఞానము. నీ లోకంలో ఈ పరిస్థితుల్లో నువ్వు చదువుకునే చోట, నువ్వు ఉద్యోగం చేసే చోట ఒక జ్ఞాని ఉన్నాడు అంటే ఎంత పెద్ద జ్ఞాని అయినా ఆయన కంటే ఒక మెట్టు ఎక్కువే ఆ జ్ఞానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇది అధికమైన జ్ఞానము. ఆరవదిగా చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం, యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు. ఆరవదిగా అనంత జ్ఞానము అనగా ఈ లోకంలో ప్రపంచంలో మూడు లోకాల్లో కూడా లేని అలాంటి గొప్ప జ్ఞానాన్ని దేవుడిచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇది అనంత జ్ఞానంగా మనం చూస్తున్నాము. ఏడవది చివరిదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త పదమూడు యాభై నాలుగులో అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును అద్భుతములు ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి. ఏడవది ఆశ్చర్యకరమైన జ్ఞానం. ఈ దినాన ఈ జ్ఞానమయున్న యేసు ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించుకో. అజ్ఞానంలో ఉండి ఇంకా రక్షణ పొందలేదేమో, అజ్ఞానంలో ఉండి ఇంకా ప్రభువును అంగీకరించలేదేమో, అజ్ఞానంలో ఉండి ఇంకా మారుమనసు పొందలేదు, బాప్తిస్మం పొందలేదు, రక్షణ పొందలేదు, ఇలాంటి వెనకబడిన స్థితిలో ఉంటున్న ప్రియ సహోదరుడా, ఈ అజ్ఞానమే నీ అపజయాలకు కారణం, ఈ అజ్ఞానమే నీ కృంగుదలకు కారణమవుతుంది. జ్ఞానమయున్న యేసు ప్రభు ఈ ఉదయకాలము ఘోషిస్తూ, మాట్లాడుతూ, ప్రకటిస్తూ ఈ ఉదయకాలం నీకు ఈ మాటలు వినిపిస్తుండగా నువ్వెవరివైనా సరే జ్ఞానవంతుడిగా ఉండునట్లుగా ప్రతిస్పందించి దేవుని వాక్యానికి లోబడి ఇనిమి దినమే రక్షింపబడు. రక్షింపబడి మరలా లోకాల్లోనికి వెళ్ళిపోయిన ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జ్ఞానం ఏమైపోయింది? ఏ ఉదయకాలం దేవుడు మరలా తిరిగి తనతో నిన్ను అంటుకట్టుకోవాలని ఆశపడుతున్నాడు. మునుపటి కంటే అధికమైన ప్రేమ నీకు చూపించాలని, మునుపటి కంటే అధికమైన మేలు నీకు చేయాలని ఆయన కోరుతున్నాడు. ఇప్పుడే జ్ఞానవంతమైన నిర్ణయం తీసుకొని ప్రభువుకు నీ జీవితాన్ని పూర్తిగా అప్పగించుకో. ఈ ఉదయకాల సమయంలో ఈ ఏడంతల జ్ఞానమై ఉన్న ప్రభువు నీ జీవితాన్ని కట్టాలని ఆశపడుతున్నాడు. మెట్టుకు ప్రియ సహోదరుడా, సహోదరి, నా చదువు విషయంలో నేనేం చేయాలి అని ఆలోచిస్తున్నావా? నా ఉద్యోగ విషయంలో ఏం చేయాలని ఆలోచిస్తున్నావా? నా వ్యాపార విషయంలో ఏం చేయాలని ఆలోచిస్తున్నావా? నా సేవ విషయంలో నేనేం చేయాలని ఆలోచిస్తున్నావా? ఈ దినాన్ని నువ్వు ఎలాంటి తలంపు కలిగి ఉన్నప్పటికీ ఉదయకాలము సరి అయిన సమయోచితమైన జ్ఞానాన్ని ఇప్పుడే దేవుడు నీకిచ్చి తన చిత్త ప్రకారము విజయవంతమైన దిశలో నిన్ను నడిపించినట్లుగా ప్రభు సహాయం చేయాలనేదే ఈ ఉదయకాలం వేకువ వాక్యం. నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చిన నీ మాటలను బట్టి వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ జ్ఞానము ఎంత గొప్పది, నీ జ్ఞానము ఎంత అద్భుతమైనది ప్రభువా. ఆ జ్ఞానముతోనే ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించారు. ఆయన ఎలాంటి జ్ఞానమై ఉన్నాడో, ఎలాంటి జ్ఞానాన్ని మాకిస్తాడో మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు ప్రభువా, జ్ఞానము అనేది మరి ఒక ఔషధం లాంటిదని కూడా పెద్దలు చెప్పినట్లుగా విజ్డమ్ is a medicine అన్నట్లు ఈ జ్ఞానాన్ని వాళ్ళు పొందుకొని వారి శరీర, వారి మానసిక, వారి ఆత్మీయ ప్రతి అనారోగ్యాన్ని బాగు చేసుకున్నట్లుగా మీరే కృప చూపమని మీ జ్ఞానముతో నింపండి. ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైతే ప్రభువా అనారోగ్యంతో ఉన్నారో ఇప్పుడే స్వస్థపరచండి. దిగులుతో ఉంటే బలపరచండి, కృంగిపోయి ఉంటే లేవనెత్తండి, సమాధానపరచండి, నిమ్మలపరచండి. ఈ దినం వారి యొక్క ప్రతి టాస్క్లో మీరు తోడుగా ఉండి గొప్ప విజయం మీరు అనుగ్రహిస్తూ రమ్మని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ వందనాలు స్తోత్రాలు మీకు చెల్లిస్తూ ఈ ప్రార్థనలో ఈ వాక్యములో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి ఆ మేలు ప్రతిఫలం ఈరోజు ఇప్పుడే అనుభవింపచేసి మహిమను పొందమని, పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు, పరీక్షలు సఫలము చేయమని, దైవ చిత్తాన్ని గ్రహించటానికి కృపచూపమని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ దినమంతా ఈ వాక్యపు ఆనందంలో వారిని ఉంచుమని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
కృంగుదలలో ఓదార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. కృంగుదలలో ఓదార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. వేకువ వాక్యము ఇది దైవవాక్యము. వేకువ వాక్యము ఇది దైవవాక్యము.